ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారిపోతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది? ఆ ఫోన్ కాల్కి ఎందుకు అంతటి ప్రాముఖ్యత ఉంది? అలాగే మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా?
ఈ యొక్క కన్యా రాశి వారు
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయట పెట్టడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ప్రాక్టికల్ మైండ్ ని కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో కన్యారాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క జీవితంలో చాలా మార్పునైతే మీరు గమనిస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఫోన్ కాల్ అనేది అపరిచిత వ్యక్తుల ద్వారా వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకుని వస్తుంది. అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఒకవేళ ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే, ఎవరితో అయినా సరే కలిసి మీరు వ్యాపారం చేయాలి అనుకుంటున్నట్లయితే, ఇటువంటి ఏ రకమైన ప్రయత్నాలైతే మీరు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి రిజల్ట్ ఒక ఫోన్ కాల్ రూపంలో రాబోతుంది. ఆ ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తి మలుపు తిప్పబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో చాలా సానుకూల పరిణామాలనైతే మీరు చూడబోతున్నారు. అదృష్టం ఒక ఫోన్ కాల్ రూపంలో మీ తలుపు తట్టబోతుందని చెప్పుకోవాలి. ఇక వృత్తిరీత్యా చూస్తే కనుక మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే మీకు ఈరోజు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే కొంత అనుకూలంగా కొంత ప్రతికూలంగా మీకు ఈరోజు గడవబోతుంది. కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కోవలసి వస్తుంది. మీరు చెయ్యని ఒక పొరపాటు కారణంగా ఒక నిందనైతే మీరు మోయాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేటటువంటి అంశం అయినప్పటికీ శివారాధన చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఆ సమస్య నుండి శివ భగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుతాడు. ఇక ఆర్థికంగా చూస్తే కనుక ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. కుటుంబ సభ్యుల నిమిత్తం కానీ లేదా ఇతరత్ర అవసరాల కోసం మీరు ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఏది విలాసం, ఏది అవసరం అనే దానిపై దృష్టి సారించి మీరు డబ్బు ఖర్చు చేయటం చాలా ఉత్తమం. అయితే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైతే ఈ మధ్య కాలంలో వివాహ సంబంధాలు చూస్తున్నారో వారికి కూడా ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావటం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న విభేదం కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. అది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. కన్యా రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అలాగే పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. ఆహార ధాన్యాలు దానం చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.